రాష్ట్రంలో సంచలనం సృష్టించిన న్యాయవాద దంపతులు వామన్రావు, నాగమణి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. న్యాయవాదుల హత్య కేసును సుప్రీంకోర్టు సీబీఐకి బదిలీ చేసింది. కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగించడానికి అభ్యంతరం లేదని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనడంతో సర్వోన్నత న్యాయస్థానం సీబీఐకి అప్పగిస్తూ తీర్పు వెల్లడించింది. నాలుగేళ్ల క్రితం పెద్దపల్లి జిల్లాలో జరిగిన హత్య కేసులో రాష్ట్ర పోలీసులు ఏడుగురిని నిందితులుగా తేల్చి ఛార్జ్షీట్ వేశారు. అయితే దర్యాప్తు సక్రమంగా జరగలేదని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు, పోలీసు అధికారులు తదితరుల ప్రమేయం ఉందని వామన్రావు తండ్రి కిషన్ రావు అనుమానం వ్యక్తం చేశారు.
నాలుగేళ్ల క్రితం సంచలనం సృష్టించిన న్యాయవాదులు వామన్రావు, నాగమణి దంపతుల హత్య కేసు మరో మలుపు తిరిగింది. హత్యల్లో ఏడుగురి ప్రమేయం ఉందని రాష్ట్ర పోలీసులు తేల్చి దర్యాప్తు ముగించగా ఆ కేసును సీబీఐకి బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. మరింత దర్యాప్తు అవసరమని జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. హత్యకు గురైన వామన్రావు తండ్రి గట్టు కిషన్ రావు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా కేసు దర్యాప్తును సీబీఐకిస్తే తమకేమీ అభ్యంతరం లేదని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మరణించేటప్పుడు వామన్రావు దంపతులు మాట్లాడినట్లుగా ఉన్న వీడియో అసలుదేనని ఎఫ్ఎస్ఎల్ పేర్కొందని రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెల్లడించింది. అన్ని అంశాలు పరిశీలించిన అనంతరం సుప్రీంకోర్టు కేసు దర్యాప్తును సీబీఐకి బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. హైకోర్టు న్యాయవాదులు గట్టు వామన్రావు, నాగమణి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేడున దారుణ హత్యకు గురయ్యారు. వామన్రావు, నాగమణి దంపతుల హత్య న్యాయవర్గాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వామన్రావు, నాగమణి దంపతులు హైకోర్టులో చురుగ్గా ఉండేవారు. మంథనికి చెందిన వామన్రావు, శ్రీకాకుళానికి చెందిన నాగమణిది ప్రేమ వివాహం. హైకోర్టు విభజన ఉద్యమాల్లోనూ ఇద్దరు క్రియాశీలకంగా వ్యవహరించారు. పలు వివాదాస్పద అంశాల్లో సామాజిక మాధ్యమాల్లో స్పందించేవారు. మంథని కోర్టుకు వెళ్లి వస్తుండగా పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం కల్వచర్ల సమీపంలో వారి కారును అడ్డగించిన ముగ్గురు వ్యక్తులు కత్తులతో దారుణంగా హత్య చేశారు. చనిపోయే ముందు న్యాయవాదులు కొన్ని పేర్లు ప్రస్తావించిన వీడియోలు వైరల్ అయ్యాయి. రామగుండం కమిషనరేట్ పోలీసులు కేసు దర్యాప్తు చేశారు. న్యాయవాదులు ఆందోళనకు దిగడంతో హైకోర్టు సుమోటోగా విచారణకు స్వీకరించి దర్యాప్తును పర్యవేక్షించింది. సుమారు తొంభై రెండు రోజుల దర్యాప్తు తర్వాత ఏడుగురిని నిందితులుగా, వంద మందిని సాక్షులుగా పేర్కొంటూ పోలీసులు ఆరు వందల పేజీలకు పైగా మంథని ప్రిన్సిపల్ మున్సిఫ్ మెజిస్ట్రేట్ కోర్టులో ఛార్జ్షీట్ వేశారు. కుంట శ్రీను, శివందుల చిరంజీవి, అక్కపాక కుమార్, టి శ్రీనివాస్, లచ్చయ్య, వసంతరావు, కాపు అనిల్ను నిందితులుగా పోలీసులు తేల్చారు. గ్రామంలో నిర్మిస్తోన్న దేవాలయానికి సంబంధించిన వివాదంతో పాటు పలు విషయాల్లో వామన్రావుతో ఉన్న పాత కక్షలే హత్యకు కారణమని పోలీసులు పేర్కొన్నారు. పోలీసుల దర్యాప్తుపై సంతృప్తి వ్యక్తం చేసిన హైకోర్టు కూడా సుమోటో పిల్పై విచారణ ముగించింది.
పోలీసులు తేల్చిన అంశాలపై వామన్రావు, నాగమణి కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేశారు. అసలైన సూత్రధారులను వెనకేసుకొస్తున్నారని ఆరోపించారు. మంథని మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి మాజీ జెడ్పీ చైర్పర్సన్ పుట్ట మధు తదితరులపై ఆరోపణలు రావడంతో రాజకీయంగానూ వివాదం సృష్టించింది. పోలీసులు పుట్ట మధు, ఆయన అనుచరులను కూడా ప్రశ్నించి వారి ప్రమేయం లేదని పేర్కొన్నారు. మరోవైపు హత్యకు కొన్ని రోజుల ముందు న్యాయవాద దంపతులు తమకు ప్రాణహాని ఉందని హైకోర్టుకు లేఖ రాయడం చర్చనీయాంశమైంది. వామన్రావు అప్పటికే పలు వివాదాలపై పిటిషన్లు, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. మంథని పోలీస్ స్టేషన్లో శీలం రంగయ్య అనే నిందితుడి లాకప్ డెత్ పై చర్యలు తీసుకోవాలని నాగమణి రాసిన లేఖను హైకోర్టు ప్రయోజన వ్యాజ్యంగా స్వీకరించి విచారణ చేపట్టింది. హైకోర్టు నియమించిన విచారణ అధికారి అప్పటి హైదరాబాద్ సిపి అంజనీ కుమార్ శీలం రంగయ్య మృతిలో పోలీసుల తప్పేమీ లేదని నివేదిక సమర్పించారు. అయితే శీలం రంగయ్య మృతిపై లేఖ రాసినప్పటి నుంచి పోలీసులు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని వామన్రావు, నాగమణి దంపతులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తమకు పోలీసులతో ప్రాణహాని ఉందన్న న్యాయవాద దంపతులు పలువురు పోలీసు ఉన్నతాధికారులను బదిలీ చేయాలని, లేకపోతే వారి వేధింపులు ఆగవని, తాము కేసులు వాదించలేమని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్పై స్పందించిన హైకోర్టు వామన్రావు, నాగమణిలను పోలీస్ స్టేషన్కు పిలిపించవద్దని మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అలా జంట హత్య కేసులో ఓవైపు రాజకీయ నేతలు, పోలీసు ఉన్నతాధికారులపై ఆరోపణలొచ్చాయి. సుప్రీంకోర్టు ఆదేశాలతో తాజాగా సీబీఐ రంగంలోకి దిగనుంది. సుప్రీంకోర్టు తీర్పు అందగానే సీబీఐ డైరెక్టర్ కేసు దర్యాప్తు బాధ్యతను హైదరాబాద్ లేదా ఏదైనా డివిజన్కు అప్పగించనున్నారు. సీబీఐ బృందం మళ్లీ కేసు నమోదు చేసి తాజాగా దర్యాప్తు ప్రారంభించనుంది. మృతుల కుటుంబ సభ్యులతో పాటు నిందితులు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు, దర్యాప్తు చేసిన పోలీసు ఉన్నతాధికారులు, సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేయనుంది.